హైదరాబాదులో ఎకరానికి 177 కోట్లు, ఎకరానికి 144 కోట్లు, ఎకరానికి 135 కోట్ల రూపాయలు, ఇట్లా వేల కోట్ల రూపాయలు భూములు అమ్ముకొని ఇవాళ జీతభత్యాలు చెల్లించే పరిస్థితి ఉన్నది. అప్పుల ఊబిలో కూరుకుపోయిందని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ ఎక్కడ గ్రామ పంచాయతీలకు నిధులు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఎట్లా వాళ్ళే చెప్తున్నారు, మనం చెప్పడం కాదు. ఇవాళ మొత్తం దివాళా తీసింది ఆర్థిక వ్యవస్థ, దివాళా తీసింది ఆర్థిక వ్యవస్థ. ఏదైనా అమ్ముకుంటే తప్ప పని నడపని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ 2 సంవత్సరాల కాలంలో బిల్లులు ఇయ్యని వాళ్ళు, 2 సంవత్సరాల్లో రూపాయి పనిచేయని వాళ్ళు, 2 సంవత్సరాలలో ఇలా ఒక్క ఏ శాంక్షన్ చేయని వాళ్ళు రేపు 3 ఏళ్ళలో చేస్తారని మాత్రం నమ్మకండి. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఈ మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో పని జరుగుతుంది అంటే అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 15th finance నిధులు కావచ్చు, లేదా పర్ క్యాపిటల్ నిధులు కావచ్చు, వాటితో నిధులు జరుగుతూ ఉంది. ఇవాళ పెరిగే చెట్టు కేంద్ర ప్రభుత్వ డబ్బులతో పెట్టింది. ఇవాళ నడిచే ట్రాక్టర్ కేంద్ర ప్రభుత్వ నిధులతో దానికి డీజిల్ పోసి నడుపుతూ ఉన్నారు. ఇవాళ మన గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి వచ్చే జీతాలు అక్కడి నుంచి వస్తున్న జీతాలు ఇస్తున్నాం. ఇవాళ కట్టే గ్రామ పంచాయతీ భవనం, కట్టే అంగన్వాడీ భవనం, కట్టిన రైతు వేదికలు, కట్టిన శ్మశాన వాటికలు, కట్టిన తడి చెత్త పొడి చెత్త చెట్లు, ఇవాళ మనం నడిచే సిమెంట్ రోడ్లు, పారేటువంటి మురికి కాలువలు, వెలిగేటువంటి చౌరస్తాలో వెలిగేటువంటి బల్బులు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులతో ఇవాళ జరిగినాయి తప్ప ఈ రాష్ట్ర ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నా ఇవాళ ఈ ప్రభుత్వం ఉన్నా కూడా లేవు. ఇవాళ ఆ నిధులు కూడా రావట్లేదు కాబట్టి, ఇవాళ ఈ ప్రభుత్వంలో ఎన్నికలు పెట్టడం వల్ల ఆ నిధులు కూడా రావట్లేదు కాబట్టి వల్లకాడుగా మారిపోయినాయి. కాబట్టి ఇవాళ వీళ్ళు ఇచ్చేది ఏమీ లేదు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుతోటే నేను చెప్పిన అన్ని కూడా నడుస్తాయి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. అందుకనే వీళ్ళకు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ ఆ ఎమ్మెల్యేల కాడ ఇప్పుడు గిలగిల పెడతారు, వస్తారు, దండం పెడతారు. ఈ వాళ్ళ కత్తి కాదు, నా నెత్తి కాదు. 5 రూపాయల బిల్ల వాళ్ళు 2 నెలల్లో తేలేరు, వాళ్ళు కొట్లాడలేరు, రూపాయి తేలేరు వాళ్ళు. కాబట్టి ఇవాళ అంతో ఇంతో పనిచేయగలిగే ఆస్కారం ఉన్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వ అండతోటి మాలాంటోళ్ళ సహకారంతో నడుస్తారు తప్ప వీళ్ళతో నడిచేటువంటి ఆస్కారం లేదు. ఇలా మీరు చూస్తూ ఉన్నారు మున్సిపాలిటీల పనులు కూడా మీరు చూడండి. ఇవాళ అనేక రకాల స్కీములు బట్టి స్మార్ట్ నగరాల పేరిట కావచ్చు, ఇతర పేర్ల మీద కావచ్చు, ఇలా నగరాలు బాగుపడ్డాయంటే దాంతో కాబట్టి నేషనల్ హైవేస్, పిఎంజెస్వై రోడ్లు, సిఆర్ఎఫ్ కింద వచ్చేటువంటి రోడ్లు, ఇవాళ ఇట్లా కేంద్ర ప్రభుత్వం అంతో ఇంతో ప్రొయాక్టివ్ ఉండి పాజిటివ్గా ఉండి వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే ఇంత మనకు తెల్ల తెల్ల కనపడుతుంది తప్ప లేకపోతే 5 రూపాయల బిల్లు కూడా లేదు. కాబట్టి దయచేసి.